ఈరోజు వంట వెజిటేరియన్ శుద్ధమైనటువంటి ఆవు నేతితోటి వెజిటేరియన్ శాండ్విచ్ చేసుకుందాం రండి. ఎన్నో న్యూట్రిషన్ ఉన్నటువంటి శాండ్విచ్ అన్నమాట. ఇలా చేసుకు చూడండి, చాలా బాగుంటుంది. ఆవు నేతిని బ్రెడ్కి ఎక్కడా వదలకుండా రెండు పక్కల రాయండి. రాసేసి బ్రెడ్ స్లైస్ బాగా రెండు వైపులా కాల్చుకుని ఒక స్లైస్ ప్లేట్లో పెట్టుకోవాలి, పక్కనే ఒక స్లైస్ ఇలా ఉండాలి. పొయ్యి కట్టేసి ఆ వేడి మీద రేక్ ఇంకా వేడి ఉంటుంది పొయ్యి కట్టేసాక కూడా అలా పెట్టుకుని మనం శాండ్విచ్ రెడీ చేసుకుంటే క్రిస్పీనెస్ ఎక్కడికి వెళ్ళదు. నేను లట్టూస్ పెట్టాను మనకు కావాల్సిన హైట్లో. కీరా దోసకాయ స్కిన్ తీసినటువంటి కీరా దోసకాయ పెట్టేసి కొంచెం క్యారెట్, కొత్తిమీర, ఆనియన్ పెట్టేసి ఒక టమోటా పెట్టి జస్ట్ ఇలా అదిమి పెట్టండి, అంతే. Crispy crispy vegetarian sandwich ready. తిని ఒక్క కాఫీ తాగితే 2-3 గంటలు మనకు ఆకలేదు, అద్భుతంగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నాన్నమ్మకు సపోర్ట్ చేయండి. Thank you. ఎవరికైనా సరే అప్పుడప్పుడు ఏంటి ఉప్మా, దోశ, ఇడ్లీ ఇదేనా టిఫిను, వేరే ఏం దొరకలేదా అనిపిస్తుంది. అలాంటప్పుడు నేనైతే ఇలా శాండ్విచ్ చేసుకుంటాను, భలే ఉంటుంది, ట్రై చేయండి. నేనైతే 2 బ్రెడ్ స్లైస్ తీసుకుని ముందు బటర్ వేసి కాల్చేసి పక్కన పెట్టుకున్నాను. అలా కాల్చినటువంటి బ్రెడ్ స్లైస్ ఒకటి వేసుకుని దాని మీద 2 గుడ్లు కొట్టి పోసేసాను. పైన కీరా ముక్కలు, కీరా దోసకాయ ఇలా చక్రాల కింద కట్ చేసి వేసేసి కొంచెం టమాటా ముక్కలు, కొంచెం క్యారెట్ కూరు, కొంచెం ఆనియన్ను, కొంచెం క్యాప్సికము ఇలా వేసేసుకుని కొంచెం కొత్తిమీర అది వేసేసుకుని తరువాత ఎగ్గది ఇలా కట్ చేసేసి పైన పెట్టేసి ఇలా శాండ్విచ్ చేసుకుని ఒక్క కప్పు కాఫీ తాగేస్తే పోలా, ప్రాణం తేలికగా ఉంటుంది, అంత అద్భుతంగా ఉంటుంది. ఇలా డిఫరెంట్ కోరుకోవాలండి అప్పుడప్పుడు. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తవారు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేసి నానమ్మకి సపోర్ట్ చేయండి. మీరు ట్రై చేయండి. Thank you. పిల్లలకి స్కూల్స్ అయితే ఓపెన్ అయిపోయినాయి. పిల్లలు సాయంకాలం స్కూల్ నుంచి రాగానే 4 గంటలకి ఇలా 2 గుడ్లు కొట్టేసి కొంచెం ఆవునెయ్యి జోడించేయండి. జోడించేసి కొట్టినటువంటి మిశ్రమాన్ని రేకు మీద పోసేయండి. పోసేసి కొంచెం క్యారెట్, క్యాప్సికము, కొత్తిమీర, మన ఇంట్లో ఉన్న కూరగాయలన్నీ వేసేయచ్చు. వేసేసిన తర్వాత చీజు, పిల్లలు ఎవరైనా సరే చీజ్ని బాగా ఇష్టపడతారు. నేనైతే మరింత వడ్డిస్తాను చీజ్ని. ఆమ్లెట్ అంత బాగుంటుంది చీజ్ ఎక్కువ వేసుకుంటే. 4 లట్టూస్ ముక్కలు పెట్టేసి పిజ్జా కట్టర్తో కట్ చేసి ఇద్దరు పిల్లలకి సెరుకొక ముక్క ఇచ్చి ఒక్కొక్క కప్పు పాలు ఇచ్చేస్తే పిల్లలు ఎంతో ఎనర్జెటిక్గా హోంవర్క్లు అవి చేసుకుంటారు, మనల్ని ఇబ్బంది పెట్టరు. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, నాన్నమ్మకు సపోర్ట్ చేయండి. కొత్తవారు చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేసి నాన్నమ్మకి సపోర్ట్ చేయండి.
నాన్నమ్మ చేసే వంట తక్కువ మసాలా, ఎక్కువ రుచి, అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి. ఈరోజు వంట టమోటా ఆమ్లెట్. టమోటా ఆమ్లెట్ ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పొయ్యి అంటించి రేకు పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత టమోటా స్లైసెస్ వేసేసి రెండు పక్కల ఇలా తిప్పి కాల్చండి. టమోటా బాగా కుక్ అవుతుంది అన్నమాట. కుక్ అయిన తర్వాత కొంచెం పచ్చిమిరపకాయ ముక్కలు కారం కోసం ఇలా జల్లండి. ఇలా జల్లిన తర్వాత 4 గుడ్లు కొట్టేసి ఇలా పోసేయండి. ఇలా పోసేయడం వల్ల ఎగ్గు, టమోటా స్లైసెస్, చిల్లీ బాగా అతుక్కుంటాయి అన్నమాట. అతుక్కున్న తర్వాత పైన కొంచెం కొత్తిమీర జల్లేసి పైన మనకు కావలసినంత చీజు ఇలా కోరి పోసేయండి. అంతే, టమోటా ఆమ్లెట్ రెడీ అయిపోతుంది. ఎవరికైనా నచ్చుతుంది, అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి, సూపర్ బ్రేక్ఫాస్ట్. నచ్చితే కనుక ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి నాన్నమ్మకు సపోర్ట్ చేయండి. తర్వాత పిజ్జా కట్టర్తో ఇలా కట్ చేసుకుని చక్కగా తింటే భలే ఉంటుంది. ట్రై చేయండి. Welcome to Nenu mi Maddukuri. ఈరోజు బటర్ చపాతీ రోల్ చేసుకుందాం రండి. చీజ్ వేసుకుని వెజిటేబుల్స్ వేసుకుని, పిల్లలు స్కూల్లో ఓపెన్ అయిపోయినాయిగా, 4 గంటలకి ఇలా రాగానే ఇచ్చుకుంటే పిల్లలు చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. ఇలా కొంచెం బటర్ వేసుకుని ముందు చపాతీ కాల్చేసుకోవాలి. రెండు పక్కల కూడా కాల్చేసుకున్న తర్వాత నేనైతే కొంచెం ములగాకు పెడుతున్నాను, పిల్లలకు కొంచెం ఎనర్జెటిక్గా ఉంటుంది. చీజ్ వేయడం వల్ల పిల్లలకు తెలియదు అది ములగాకు అని తెలియదు. బటర్ చీజు ఉంది కదా, డామినేట్ చేస్తుంది చీజు బటరును. ఇలా క్యారెట్ కూడా వేసేసుకుని న్యూట్రిషన్ రోల్ అన్నమాట. సైడ్లు ఇలా చీజ్ వేయడం వల్ల క్లోజ్ అవుతాయి అన్నమాట. ఇలా చేసేసి రోల్ ఇచ్చేసేయండి. కొంచెం చాసేసి పిల్లలు చాలా టకటక తినేస్తారు, ఎనర్జెటిక్గా ఉంటారు. ఇలా న్యూట్రిషన్ ఫుడ్ పిల్లలకు పెట్టుకోవాలి. నేను ఇంకొక చపాతీ ఏమో ములగాకు వేసి చేశాను చూడండి. ఇలా కూడా తింటారు పిల్లలు. ములగాకు వేసి ఇలా చపాతీ చేసి ఇస్తే అదొకటి ఇదొకటి మధ్యలో కొంచెం చాస్ వేసి ఇచ్చేయండి, మళ్ళీ కిమ్ అని కూడా తింటారు. నచ్చితే కనుక లైక్ చేయండి, కొత్త వారు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Welcome to Nenu mi Maddukuri. ఈరోజు శాండ్విచ్ చేసుకుందాం బటర్ తోటి రెండు బటర్ స్లైస్ వేసేసి కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేసి కొంచెం గార్లిక్ వేసి, నేనైతే కరివేపాకు కొత్తిమీర ప్లేస్లో ములగాకు వేసాను. అద్భుతంగా ఉంటుంది ములగాకు టేస్ట్, గుర్తు కూడా పట్టరు పిల్లలు, అంత బాగుంటుంది, హెల్త్కి మంచిది. ఇది బాగా స్మాష్ చేసేసి బ్రెడ్కి ఇలా రెండు వైపులా కాకుండా ఒక వైపు పూసేసి పక్కన పెట్టండి. రెండింటికి పూసినటువంటి బ్రెడ్ అడుక్కు పెట్టి వైట్ పైకి పెట్టి మనకు కావాల్సినంత చీజ్ ఇలా జోడించేసి తర్వాత వైట్ అడుక్కు పెట్టి పూసినటువంటి బ్రెడ్ స్లైస్ పైకి రానివ్వండి. అంతే, రెండు పక్కల నిదానంగా ఇలా తిరగేయండి. తిరగేస్తే క్రిస్పీ క్రిస్పీ శాండ్విచ్ రెడీ. రేకు వేస్ట్ చేయకుండా కొంచెం ఆయిల్ వేసి వైట్ బ్రెడ్ పెట్టేసి కొంచెం చీజ్ వేసి మూత పెట్టేసి చీజ్ కరిగిన తర్వాత క్రిస్పీ క్రిస్పీ శాండ్విచ్ తీసి 2 years బేబీకి వైట్ది ఇవ్వండి, ఎంత ఇష్టంగా తింటుందో అటు ఇటు తిరుగుతూ. మరి పిల్లలకి ఇలాంటి శాండ్విచ్ చేసి పెట్టుకుంటే ఎంత బాగుంటుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.